ఈ పక్షి కోసం Ap forestdepartment వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి వెతుకుతున్నారు. దీనికోసం ఏకంగా ఒక నది ప్రవాహాన్ని మార్చారు. ఈ పక్షిని పట్టించినందుకు ఒక వ్యక్తికి ఏకంగా ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చారు. ఒక్క మన ఆంధ్రప్రదేశ్ లో తప్ప ఇంకా ప్రపంచంలో ఎక్కడా కనిపించని పక్షి ఇది. అదే కలివికోడి. దీన్నే ఇంగ్లీష్ లో Jerdon's coureser అంటారు. దీన్ని ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ లో థామస్ Jerdon's coureser అనే ఒక బ్రిటిష్ వ్యక్తి దీన్ని చివరిసారిగా చూసి ఫోటో తీశాడు. తర్వాత ఇది నైన్టీస్ కి వచ్చేసరికి పూర్తిగా ఇది కనుమరుగైపోయిందేమో అని అనుకున్నారు. కానీ ఆశ్చర్యంగా తిరిగి మళ్ళా వంద సంవత్సరాల తర్వాత అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో ఐతన్న అనే ఒక గొర్రెల కాపరికి కనిపించింది. కానీ ఇది రెండు రోజులు తిండి నిద్ర మానేయడంతో దాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్లకు ఇచ్చేలోపే చనిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇది ఇప్పటి వరకు కనిపించలేదు. ప్రస్తుతం ఈ కలివికోడి అత్యంత అరుదైన అంతరించిపోతున్న జీవుల జాబితాలో ఉంది. ఇది చాలా సెన్సిటివ్ బర్డ్. ఇది పైకి ఎగిరే పక్షి కాదు, ఎక్కువగా రాత్రిపూట మాత్రమే నడుచుకుంటూ వెళ్లే పక్షి. అందుకే దీన్ని కనిపెట్టడం చాలా కష్టం అయిపోయింది. ఈ పక్షి చెదల్ని, చిన్న చిన్న పురుగుల్ని తింటూ జీవిస్తుంది. ఈ పక్షి వైఎస్ఆర్ జిల్లా రెడ్డిపల్లి ప్రాంతంలోని చిట్టడవుల్లో కలివి చెట్ల మధ్య మాత్రమే జీవిస్తుంది. కాబట్టి దీనికి కలివికోడి అనే పేరు వచ్చింది. దాంతో ఈ ప్రాంతాన్ని లంక మల్లేశ్వర అభయారణ్యం పేరిట కలివికోడి నివాసంగా ప్రభుత్వం ప్రకటించింది. అలాగే రెండు వేల ఐదులో తెలుగు గంగా ప్రాజెక్టులో భాగంగా వీర బ్రహ్మేంద్ర స్వామి జలాశయం నుండి తవ్వుతున్న కాలువలు ఈ కలివికోడి నివాస ప్రాంతం నుండి పోతుండడంతో ఈ పక్షి ఉనికికి ప్రమాదమని ఆ కాలువల ప్రవాహాన్ని మార్చేశారు. ఈ కలివికోడి పక్షిని కనుక్కోవడం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికే కోట్ల రూపాయలు ఖర్చు చేశాయి. కానీ ఈ పక్షి జాతి బ్రతికుందా లేదా అంతరించిపోయిందనే మిస్టరీని ఇప్పటికీ ఛేదించలేకపోతుంది. కానీ కనిపిస్తుందనే ఒక చిన్న ఆశ మాత్రం ఉంది. ఎందుకంటే ఈ పక్షి గతంలో చనిపోయిందనుకున్న వంద సంవత్సరాల తర్వాత కూడా మళ్లీ కనిపించిన దాఖలాలున్నాయి.